రోజు వచ్చి పని చేయి, ఎండి ఉంగరం చేపిస్తాను.
ఒకసారి వీళ్ళకి హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
నేను
అన్నా ఓన్నా ఇటు చూడు నా సాయి, ఇటు మళ్ళు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు, హాయ్ అండి అను.
తిన్నానా? హాయ్
ఏమో స్టైల్గా చెప్తా, స్టైల్గా చెప్తున్నా కానీ అన్న, కానీ కట్ చేయి.
హాయ్ హాయ్.
సరే ఇంకా ఇంకా చాలా కటింగ్ చేయన్నా. నాకు మిషన్ నేర్పిస్తా, మిషన్ నేర్పిస్తా నాకా?
నేనా? నేను మిషన్ నేర్పుతాను నీకా?
నేర్పి అయితే.
నేను నేర్పుతానా? నేను ఎట్లా నేర్చుకున్నా?
ఏమే
నా చేత ఏమా?
పెద్ద టైలర్ అయితే నువ్వా?
నేను పెద్ద టైర్లు అయితే నా కాడ ఏముంది? ఒక రూపాయి ఉందా? టైర్లు పెద్ద అయితే డబ్బులే.
దాసి పెట్టుకుంటే సరే, నువ్వు ఎంజాయ్ చేస్తా ఉంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా.
ఏ ఏం ఇస్తారో ఏం చేసాము ఇప్పుడు? మామూలుగా గౌన్ కుడితే ఐదు వందలు ఇవ్వాలా? ఇస్తారు వాళ్ళు ఏమన్నా?
ఎంత డబ్బులు వచ్చినా నువ్వు ఎంజాయ్ చేయకూడదన్నా, దాసి పెట్టుకోవాలి డబ్బుల్ని.
ఆ టేటా వద్దక్క నువ్వు చెప్పా బాగుందా? ఆ గుడ్డలో అంగడికి పోతే చెప్పేది విను. మన మాట వస్తుంది లేదు చూడలేదు కదా. ఆ మూడు వందలు గౌన్ కుట్టిన బయట వాళ్ళకి ఒకటి ఆ వంద రూపాయలు కేజీ పెట్టేది. ఏ
ఎంత ఇచ్చినా నీకు నువ్వేమన్నా దాసి పెట్టుకుంటుంటే సరే, డబ్బులు వేస్ట్ చేసేది ఎందుకా?
ఏదమ్మా వంద రూపాయలు ఏమన్నా దాచిపెట్టేదా? వంద రూపాయలు ఏమన్నా దానికి దేనికి వస్తుంది? ఇప్పుడు ఖర్చులు ఎంత, రేట్లు ఎంత?
అమ్మా నాకు ఇవ్వాలి మీరు అని చెప్పాలా? అంతా కుట్టిన తర్వాత వాళ్ళు ఇచ్చిన కాడికి తీసుకుంటే ఎట్టా?
మేమేం చెప్పినాం, చెప్తే వాళ్ళు వీళ్ళు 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 తీసుకుంటుండే.
డబ్బులు ఎట్టొస్తాయి నీకు దారపుండలకి?
అబ్బే రాక నేను ఇన్ని ఏళ్ళ నుంచి పోరాడుతుండేది డబ్బులు రాకనే. ఏడ ఏడే కాదు, నీకన్నా కాదు,
నువ్వు కరెక్ట్గా అడిగి తీసుకోవాలన్నా, వాళ్ళు ఇవ్వకపోతే నేను కుట్టనమ్మా అని చెప్పాలా?
అది కాదు పొద్దాక నీకన్నా కాదు, ఎక్కడైనా బయట ఏడైనా ఏనా ఇస్తారు అనుకో, అమ్మ ఇంత రేటు అంటే అబ్బే అంత ఏడమ్మా నేను ఇలేను, అలా వాళ్ళు కుట్టంరా, ఆమె నాకు ఆమె కొన్ని ఎగన పెట్టేది, ఆమె తీసుకుంటుంది. ఏం చేస్తామా ఇప్పుడు? మన మన బతుకు తెరువు కావద్దా? రూపాయి డబ్బులు మనం కావద్దా?
నూట యాభై రూపాయలు వేస్తే వంద రూపాయలు దాచి పెట్టుకో, యాభై రూపాయలు ఖర్చు పెట్టుకో.
ఏమనేసి అదే ఇది ఎక్కడ ఈడ టౌన్లో ఇస్తారు.
సరే నాకు మిషన్ నేర్పిస్తా అయితే.
మీ ఊళ్ళో చెప్పు, మీ ఊళ్ళో
మా ఊర్లో ఎవరు కుట్టించుకోరు కానీ నువ్వు మిషన్ నేర్పిస్తా నాకా?
మీ మీ ఊళ్ళో ఎవరు కుట్టిరా?
మా ఊర్లో అంత రే అంత రేట్లు పెట్టి కుట్టించుకోరు. మా ఊర్లో రైకు కుడితే యాభై రూపాయలు.
రైకుడితే యాభైయా?
యాభై ఏడు కుడితే వందమ్మ ఏడు కుడితేనా?
లైనింగ్ రేకు కుడితే వంద రూపాయలు.
అబ్బే ఏడు కుడితే రెండు వందలు నూట యాభై.
అయితే ఆ డబ్బులన్నీ ఏం చేసుకుంటున్నావు నువ్వా? దాస్
ఏ వాళ్ళు ఇస్తాను రా నూట యాభై ఏడ ఇస్తాను రా?
అమ్మా యాడుంది అన్నీ ఒక కట్ట కట్టగా ఆ పక్కే లోడదాం మళ్ళా ఆ పక్క.
ఆ పక్కే
నేనేమో నూట యాభై చెప్తున్నా, వాళ్ళు ఇస్తే కదా తిట్టినానుగా లేకపోయా అయ్యాను ఆమె అంతే.
ఆ. ఉమ్.
ఇది ఇది బాగాలేదు, భుజం బాగాలేదు, భుజాలు దాస్తున్నాయి.
ఉమ్. నువ్వు నీట్గా కుట్టాలన్నా, నీట్గా కుట్టి అప్పుడు తీసుకోవాలన్నా.
అది ముందు ఇస్తే ఇస్తే కదా ఇప్పుడు.
సరే ఇప్పుడు రెండు గౌన్లు అవద్దా ఆ క్లాత్?
అదే చూస్తున్నా, రెండు అవుతాయని చూస్తున్నా.
ఆ రెండు అయ్యేటట్టు చూడు, అడ్జస్ట్ చేయి.
అదే రెండు చేస్తామని చూస్తున్నా.
నాకు కూడా నేర్పిరాదా? నేర్చుకోనా గౌన్లు కుట్టడం అవన్నీ మంచిగా?
ఇదా ఎవరు నేను కూడా అంతకుముందు కొట్టుంటివా?
ఆ?
అంతకుముందు కొట్టుంటివి
మా పిల్లకాయలు నేను కుట్టుకుంటా, నీ చేతికి ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వాల నీకు ఇవ్వాలంటే.
అట్లా కాదు, మనం అంతకుముందు ఇవన్నీ కొడుతుంటివా?
ఓ నీకు తెలుసు కదా నేను మిషన్ కుడతానన్నా. ఆ, ఆ, అవునులే.
ఎట్లా ఇది లేకుండా మందిలే పూర్తిగా పెట్టినా చాలు.
పెట్టమంటావా? వద్దులే,
అట్టొద్దులే, ఇట్ట పెట్టు, ఇట పెట్టు.
పెట్టానా? అది పెట్టమంటా? పొడుగు పెట్టా?
అంతే.
ఓకేనా? సరే. మేడ
పొడుగు అది రావాలా, పొడుగు
పొడుగు అదేలే, మోడల్ ఇది
వాళ్ళు ఇది ఈ క్రాస్ కటింగు.
కాదు కదా, అదేలే, అదే నేను తెచ్చేది. నాకు మేడ ఇంతే.
మెడ ఆ మెడ కావాలా, తలకాయ పట్టదు ఇది. ఇది చిన్నగా ఉంది కదా, చిన్న పిల్లకాయలు పడుతుంది అది.
కాయలు మాడలు మేడ ఇంతేలే.
అంతే అంతే. వెనకాల ఉక్సు, ఉక్సు పెట్టు, ఓపెన్ పెట్టు.
ఓపెన్ పెట్టమంటా? మేడ ఇంతే.
ఓపెన్ వెనకాల, వెనక ఓపెను.
మళ్ళీ నాకు గౌన్ చూపి మా ఇంకా ఆరు నిమిషాలు. అన్న పక్కన బళ్ళ కోసేసి రాబో.
మీ గురువు ఎవరా నీకు పని నేర్పించిన గురువా?
నేర్చుకుంది ఏమంట
ఆ.
తిరుపతిలో.
ఉహు, మీ గురువు పేరు ఏం పేరా?
ఆయన పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులా? ఏమైతే నాకు మిషన్ నేర్పించకుండా నువ్వా? మీరు ఎందుకు నాకు మిషన్ నేర్పించలేదా? అడగతా ఉన్నా కూడా నేర్పించట్లేదే.
నేనెవరు నేర్పిలే,
ఏమి?
నేర్పిస్తే
ఆ.
మనకి బాగా డబ్బులు ఇస్తే నేర్పిస్తాం.
అప్పుడు నేను మిషన్ నేర్పి అన్న జాకెట్ కట్ చేసి ఇమ్మంటే ఎట్ట కట్ చేయించు తెలుసా? గుర్తుందా నీకా?
మీకు మీ కాడ కట్ చేసి మీకే చెప్తున్నా నేను. ఎలా నేను ఎలా చెప్పడం వలన ఎవరికి నేర్పిలేరు. నేను
ఏమే
చెప్పలే.
నేర్పిస్తే పుణ్యమే కదంటన్నా.
అంటే పెద్ద పని అది.
నేర్పించారు
నువ్వు ఓపిక ఉండాలి, బాగా ఓపిక ఉండాలి. బాడీకి మా ఎట్లా సరిపోద్ది గుడ్డ.
ఆ?
ఎట్లా పెడతావో అది దాన్ని ఏమంటారా?
దీని వేరే విమానం రెస్టారెంట్.
విమానం రెట్ట అంటారు దాన్నే.
మీకు తెలియకుండా ఎట్ట పెట్టుకుని ఊరిని చెప్తారు?
నువ్వు పెట్టినా దానికి పేరా విమానం రెట్టనే?
విమానం రెస్టారెంట్ అంటారు దీన్ని.
ఆహా.
మీరేమంటారు నాకు తెలీదు. బొంగ రెట్ట, కాళ్ళ రెట్ట, మూడు రెట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బొంగ అంటే మళ్ళీ ఇంకొకటి బొంగలో కూడా రెండు రకాలు ఉన్నాయి. బొంగలో కూడా
ఉమ్.
ఏం చేయమంటావు, ఎండబడిందే.
ఆ,
మీ ఆయన ఎట్టు వచ్చిండు మా మామ మా ఇంటి దగ్గర
ఆ. పిలిచిండు నిన్న రమ్మనే.
వచ్చాడు.
నిన్ను పిలవలా?
ఆహా,
నువ్వే వచ్చినా?
మామూలుగా ఇటు పోతాం, తోటలోకి పోతా ఉందా చూసిన.
ఆ, ఆ,
నేను పని చేసుకుంటా చూసినాను.
ఆ.
ఈ పట్ట వేస్తున్నా.
నైట్ పెడతా ఇదే రౌండేలే,
పెట్టు. ఆ, రౌండే పెట్టు.
బాగుంది అది.
రౌండ్ రౌండ్. ఈ మేడ పెట్టమంటావా ఆ మేడనా?
నీకు నచ్చినట్టు పెట్టు, సరిపోద్దులే.
సరిపోద్ది మేడ, సరిపోతుందా?
ఆ, అంతే.
అంతే. సరే. ఏనా
ఒక్కరికి కూడా మిషన్ నేర్పివా అంటున్నా.
మిషనా?
ఆ, ఎవరికి నేర్పిలేదా?
ఎవరికా? ఎవరికి నేర్పిలే?
ఆశ్రిత దేవరకొండ.
ఆఫీసర్ దేవరకొండ.
ఉమ్.
యా రోజుకి ఒకటే.
ఆ. ఆహా, ఎంత డబ్బులు సంపాదిస్తావు రోజుకే?
యా కుడితే మామూలుగా ఐదు వందలు ఇవ్వాలి.
ఆ. ఆహా,
అదే ఇట్లే గిట్టదు. అలా జాకెట్లు ప్యాంట్ షర్ట్లు అయితే గిట్టద్దు.
అవి కూడా కుడతలా నువ్వా?
నేను కుట్టేది ప్యాంట్ షర్ట్లు.
ఆ. ఇప్పుడు
అవి అయితే రోజుకి రెండు సార్లు కుడతాం.
ఆహా.
రోజు రెండు సార్లు కుడితే మామూలుగా పదిహేను వందలు వస్తుంది.
ఆ.
ఆడవాళ్ళు కుడితే రావు.
ఆ.
ఆడవాళ్ళు కుడితే రెండు వందలు వస్తుంది అంతే.
ఉహు.
ఆ రెండు వందలు దారి ఖర్చులు సరిపోతాయి, మనకేం మిగలవు.
ఉహు. దారి ఖర్చులు ఎంత వచ్చినా దారి ఖర్చులు పెట్టుకోకూడదన్నా, దాచి పెట్టుకోవాలి డబ్బుల్ని.
ఇవి మేము మా మగ ఆడవాళ్ళు దాచిపెడతాం. మగవాళ్ళం అయిపోతే మా ఖర్చులు ఎంత ఉంటుంది చెప్పు, నువ్వే చెప్పా. అన్నీ కావద్దా?
ఇప్పుడు అంతా ఉండిందంతా ఖర్చు పెట్టుకుంటే రేపు ఎట్టా నీకు డబ్బులా ఎవరిస్తారా?
లేదు పెన్షన్ వస్తే ఏదైనా మిగిలించుకుంటాం. ఈ గుడలో ఏం మనం ఏం పని చేస్తాం? ఇప్పుడు కటింగ్ చేస్తే మూడు గంటలు పట్టా, కుట్టే తల్లికి నాలుగు గంటలు పట్టా, ఇంక దీంట్లో ఏమొస్తుంది?
ఉమ్,
మనిషి ఉంటే కటింగ్ చేస్తేనే ఆ మనిషి హెల్ప్ చేయాలి కదా, హెల్ప్ హెల్పింగ్ ఉండొద్దా?
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
ఆ హెల్పింగ్ మీద ఏదన్నా మనం మేలుకొని చేసుకుంటాం.
ఉహు,
ఇప్పుడు నేనే అన్నీ చేయాలంటే నాకు కూడా ఒక ఓపిక కూడా తక్కువ వచ్చింది,
ఉహు.
నేను కూడా చేయలేకుండా.
నువ్వు ఇంతలేక ముసలాయనవి కాలేదులే.
నేను నాకు తగ్గింది. ఏ అవి కూడా పని పెద్ద పనిగా తీయ తలకాయ అయిపోద్ది, నిద్ర ఉండదు.
ఆ.
ఆలోచించ ఆలోచించాల, ఆలో ఆలోచిస్తా పని చేయాలి.
ఆలోచన ఎందుకన్నా నీకు? హ్యాపీగా అనుకుంటానా? సరే ఇంక బాయ్ చెప్పు వీళ్ళకి. బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
కష్టం కష్టమే.
ఓ నో, బాయ్ చెప్పు.
బాయ్ ఎవరా
ఈడ వీడియో బాయ్ ఫ్రెండ్స్ అను.
నీకేనా పెట్టేనా
ఆహా, ఆ గుడ్డది చేతిలో నుంచి.
కుదురుద్దా?
ఆ ఫ్రెండ్స్ బాయ్ అను.
బాయ్. కనిపించండి అందరు గుడ్లు గొడ్లు కుట్టించుకోండి,
అందరు కటింగ్ నేర్చుకోండి అని చెప్పు.
అందరు కటింగ్ నేర్చుకోండి.
చెయ్యి అడ్డం అన్న, చెయ్యి తీసేసి
జై అనా?
చెయ్యి మామూలుగా పెట్టుకో.
జై హింద్.
ఆ, సరే అయితే బాయ్.
హాయ్.
బాయ్ ఫ్రెండ్స్. నాకైతే కటింగ్ నేర్పిమని చెప్తే మాత్రము దొంగ కటింగ్ నేర్పించేవాళ్ళు ఫ్రెండ్స్. కటింగ్ అంతా దొంగ కటింగ్ చేసేది. అప్పుడు కట్ చేయమని కుట్టమంటే నాకు అంతా చెడిపోయేది జాకెట్. మళ్ళీ ఆయన చేతికి వేస్తే బాగా కుట్టేవాళ్ళు. నాకు నేర్పించిన టైలర్ ఈయన కాదులేండి. Bye friends.